సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని స్థానిక పిఎస్ఆర్ గార్డెన్లో నూతన రేషన్ కార్డులు మరియు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు మంత్రి దామోదర్ రాజనర్సింహ చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి. ప్రావీణ్య, జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కార్, మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు, సంగారెడ్డి శాసనసభ్యులు చింత ప్రభాకర్, నారాయణఖేడ్ శాసనసభ్యులు సంజీవరెడ్డి, టీజీఈసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర రాజనర్సింహ మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వం ఎల్లప్పుడూ పేదల సంక్షేమం కోసం కట్టుబడి ఉంటుందన్నారు. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి, పేదలకు రుణ సహాయం, బిసి, ఎస్సీ కార్పొరేషన్ల ద్వారా సబ్సిడీ అందించడం, సహాయక సంఘాల మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇవ్వడం ఇలాంటి పథకాల ద్వారా ప్రభుత్వం పేదలకు అండగా నిలుస్తున్నట్లు తెలిపారు. ఇప్పటివరకు జిల్లాలో 39,000 మందికి నూతన రేషన్ కార్డులు పంపిణీ చేసినట్లు మంత్రి తెలిపారు. అర్హులైన ప్రతి ఒక కుటుంబానికి నూతన రేషన్ కార్డు ప్రభుత్వం చర్యలు తీసుకున్నట్లు మంత్రి తెలిపారు. జిల్లాలో వైద్య సేవల మెరుగు కోసం సంగారెడ్డిలో వైద్య కళాశాల స్థాపన, 500 పడకల కొత్త ఆసుపత్రి శంకుస్థాపన వంటి అభివృద్ధి పనులు చేపట్టబోతున్నట్లు మంత్రి ప్రకటించారు. పేదలకు ఇందిరమ్మ గృహ కేటాయింపులు కూడా త్వరలో వేగవంతం చేస్తామని మంత్రి తెలిపారు. పేదల సంక్షేమం కోసం ప్రభుత్వం ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పెద్దలకు, మహిళలకు, అక్కలకు, చెల్లెళ్ళు, మీ అందరికీ, దానితో సహా మా పాత్రికేయ మిత్రులారా, మీ అందరికీ శుభాభినందనలు, నమస్కరిస్తున్నాను. సరే, ఈ చెక్కుల పంపకం అనేది ఎప్పటికీ జరిగేది, చేస్తూ పోవాలి, సంక్షేమాన్ని అభివృద్ధిని అందిస్తూ పోవాలి. ప్రధానంగా మనం ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, కళ్యాణ లక్ష్మి ఆనాడు మొదలుపెట్టినాము, కొద్దిగా డబ్బు పెంచి అది కొనసాగిస్తున్నాము. కానీ సంక్షేమం అనేది పేదవానికి అందించే దిశగా ఎప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాటి నుంచి ఈనాటి వరకు కట్టుబడి ఉన్నది. మనందరం ఒకసారి గుర్తు చేసుకోవాలి, ఆనాడు ఈనాడు మనం అభివృద్ధి చూస్తున్నాము, గ్రామ ప్రాంతాలు పట్టణ ప్రాంతాలుగా మారుతున్నాయి. కానీ ఆనాడు గ్రామాన్ని పేదవాన్ని పట్టించుకున్నది, కాపాడుకున్నది అంటే కాంగ్రెస్ ప్రభుత్వమే, కాంగ్రెస్ పార్టీ. ప్రధానంగా మనం గుర్తు చేసుకోవాలి, ఈ బీసీ కార్పొరేషన్, ట్రైబల్ వెల్ఫేర్ ద్వారా ఆర్థిక సహాయం, సబ్సిడీలే కానీ ఇవన్నీ కూడా ఆనాటి నుంచి కూడా అందిస్తున్నది కాంగ్రెసే.
మంచిగా వస్తుంది కదా. ఇప్పుడు వేరేది ఉందా? ఇప్పుడు వేరేది ఉందా?
మళ్ళీ ఈనాడు కొత్త రేషన్ కార్డు మన జిల్లాలో సుమారు 39,000 కొత్త రేషన్ కార్డులు, అదనపు లబ్ధిదారులు 68,000 దాకా, సుమారు 68,000 దాకా.
ఎడగొట్టిన.
ఈ రేషన్ కార్డులు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, మా కొత్త రేషన్ కార్డు కావాలి, మా కొత్త రేషన్ కార్డులు కావాలని చెప్పి. ఈనాడు మనం మళ్ళీ కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాము. ఏ రాష్ట్రంలో ఇయ్యని రీతిలో ఈరోజు ప్రతి కుటుంబానికి సన్న బియ్యం ఇస్తున్నాము. అంటే పేదవానికి ఎంత చేసినా తక్కువనే.
ప్రధానంగా మహిళలు వచ్చి వడ్డీ లేని రుణాలు ఆ 9.5 సంవత్సరాలలో ఈ మహిళా సంఘాలకు సంబంధించి ఎక్కడ కూడా వడ్డీ సరైన సమయంలో రాలేదు. మళ్ళీ తిరిగి ఈరోజు ఆ సంఘాలకు ఆనాడు పావులా వడ్డీ తర్వాత వడ్డీ లేని రుణాలు ఇవ్వాలనే సంకల్పం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంకు, మళ్ళీ ఈనాడు ఆ మహిళలకు అయ్యా మీరు లోన్ తీసుకోండి, మీరు సమయానికి చెల్లించండి, దానికి సంబంధించిన వడ్డీ చెల్లించే బాధ్యత మా పైన ఉంటుందని చెప్పి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాట ఇచ్చి ఈరోజు మాట నిలబెట్టుకున్నది. ఇదే రకంగా ఒక సంక్షేమమే కాదు, మన ప్రాంతానికి విద్యాపరంగా, వైద్యపరంగా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా మన ప్రాంతము, మన జిల్లా అభివృద్ధి చెందాలి. ఈరోజు సంగారెడ్డి హెడ్ క్వార్టర్కు ఒక వైద్య కళాశాల 150 స్టూడెంట్స్ ఇంటేక్ తోటి మళ్ళీ ఈరోజు కొత్త హాస్పిటల్కు శంకుస్థాపన చేసిపోతున్నాము, 500 పడకల హాస్పిటల్కు. ఈ రకంగా మన ప్రాంతం అంటే జహీరాబాద్ కానీ, నారాయణఖేడే కానీ, అందోలే కానీ, సంగారెడ్డి కానీ, పటాన్చెరు కానీ, లేదా మన పూర్వం మెదక్ జిల్లానే కానీ సంక్షేమము అభివృద్ధి అందించే బాధ్యత మా ప్రభుత్వానిది. కొన్ని ఈ రోజు కావచ్చు పనులు, కొన్ని రేపు కావచ్చు, కానీ ఖచ్చితంగా సంక్షేమాన్ని మాటిచ్చి మాట నిలబెట్టుకునే ప్రభుత్వము మా ప్రభుత్వము. ఈరోజు మళ్ళీ 9.5 సంవత్సరాల తర్వాత లబ్ధిదారుని గుర్తించి పార్టీలకు అతీతంగా ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. మళ్ళీ పార్టీలకు అతీతంగా అర్హత పేదవానికి ఇల్లు ఇవ్వాలి అనే ఒక సంకల్పం. ఆ రకంగా మళ్ళీ రాబోయే ప్రతి సంవత్సరము 3,500 ఇల్లు ప్రతి నియోజకవర్గానికి, అంటే కనీసం ఒక 300, 400, 500 ఇల్లు ప్రతి మండలానికి రావాలి అనే ఒక సదుద్దేశంతో ఈ మహత్తర కార్యక్రమాన్ని చేపట్టినాము. కనుక మీ అందరి ఆశీస్సులు, మీ అందరి సహకారము ఈ ప్రభుత్వం పైన ఉండాలి. ఒక కృత నిశ్చయంతో ఏవైతే వాగ్దానాలు చేసినామో ఆ వాగ్దానాలు నిలబెట్టుకునే దిశగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు, ముందుకు పోతున్నారు. మీ అందరి ఆశీస్సులు ఈ ప్రభుత్వం పైన ఉండాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని అభినందిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
చెక్కులు అందుకోబోతున్నటువంటి లబ్ధిదారులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు. అలాగే కొత్తగా రేషన్ కార్డులు అందుకోబోతున్నటువంటి 6,000 మంది వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు.
ఈరోజు ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్నటువంటి మీడియా మిత్రులకి, మరి నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిగతా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇంతకుముందు కూడా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు ఇస్తున్నప్పుడు ఇదే వేదిక మీద నుంచి ఆ రోజు కూడా దామోదరన్నకి ఒక రిక్వెస్ట్ చేయడం జరిగింది. సురేష్ షెట్కర్ గారికి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారికి ఈ హామీల్లో భాగంగా 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇప్పించాలని ఆనాడు కూడా కోరడం జరిగింది. మరి వచ్చే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులతో పాటు ఆ తులం బంగారం ఇస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. రేషన్ కార్డులు గతంలో కూడా ఇచ్చి ఉన్నాం, మరి ఇప్పుడు కూడా ఇస్తున్నందుకు సంతోషంగా ఉంది. మరి అట్లాగే ఈ మెడికల్ కాలేజ్తో పాటు కొన్ని సబ్ సెంటర్లు కూడా ఈ కాన్స్టిట్యున్సీలో, జిల్లాలో శాంక్షన్ చేయడం జరిగింది. ఆ పనులు కూడా మరి పూర్తవుతలేవు. ఆ సబ్ సెంటర్లు కూడా తొందరగా స్టార్ట్ చేపిస్తే బాగుంటుందని మరి హెల్త్ మినిస్టర్ గారిని కోరుతా ఉన్నాం. మరి ఈ కార్యక్రమంలో భాగంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సంగారెడ్డి.
మరి మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న సమయం మరి రానే వచ్చింది. కళ్యాణ లక్ష్మి చెక్కులు మరి 238 మందికి రావడం జరిగింది. అందరు కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మరి గత ప్రభుత్వంలో రాని రేషన్ కార్డులు ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. రేషన్ కార్డు లేకపోతే మరి అందరు కూడా ఇబ్బంది. ఏ ప్రభుత్వం నుంచి ఉంటుంది మరి రేషన్ కార్డు పేద ప్రజలందరికీ. కాబట్టి ఇప్పుడు అర్హులైన అందరూ కూడా రేషన్ కార్డు ఇచ్చి రేషన్ కార్డుతో పాటు మీకు రావాల్సిన ప్రతి పథకం కూడా మీకు అందే విధంగా ప్రభుత్వం చూస్తుంది. మరి ఈనాటి ప్రభుత్వం, మన ప్రభుత్వం మరి ప్రజలకి దగ్గరగా ఉండి ప్రజాపాలన అందిస్తున్న మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాబట్టి మీరందరూ కూడా వచ్చినవన్నీ నా సద్వినియోగం చేసుకుంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చేసిరు కాబట్టి ఈ జిల్లా మంత్రి గారు, సీనియర్ మంత్రి గారు కేబినెట్ లో వారి మాట చెల్లుబాటు అవుతుంది కాబట్టి అన్న, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్లతో పాటు ఇంకో మాట కూడా చెప్పిరన్న. కాబట్టి వచ్చే కేబినెట్ లోనన్నా మీరు దానికి అక్రమంగా సీనియర్ మంత్రి గారన్న, కాబట్టి మీ మీద మా మెదక్ జిల్లా ప్రజల ఆ బాధ్యతను పెడతా ఉన్నా. మా షెట్కర్ గారు గుర్తు చేయకపోతే నేను హామీని గుర్తు చేయకపోతుంటే, మా సార్ గుర్తు చేసిండు మేము అన్ని చేస్తున్నామంటే నాకు ఇది ఒకటి కామ పెట్టిర్రు, ఇది ఒకటి మర్చిపోయారని గుర్తు చేస్తున్నా. గౌరవ మంత్రి గారు దయించి కేబినెట్లో దాన్ని ఆమోదం పొందేలా చూస్తారని చెప్పి, ఎందుకంటే గతంలోనే వారు ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిర్రు, సీనియర్ నాయకులు, వారి మాట చెల్లుబాటు అవుతుంది కాబట్టి వారు అన్నట్టు ఇబ్బందులు ఉన్నా అదొక.
ఇక్కడ నా నియోజకవర్గం కాకుండా యాదృచ్ఛికం ఏమమ్మా లాస్ట్లో కూడా మంత్రి గారు కూడా వచ్చినప్పుడు అప్పుడు కూడా కళ్యాణ లక్ష్మి చెక్ పంచడం జరిగింది. మీకు అందరు తెలుసు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చూస్తూ ఉన్నాం. మా జహీరాబాద్ నియోజకవర్గమే కానివ్వండి, నారాయణఖేడే కానీ, అంతోలే కానీ, మొత్తమే ప్రతి 2-3 నెలలకు ఒక్కసారి పెద్ద ఎత్తున మరి కళ్యాణ షాదీ ముబారక్ చెక్కులు పంచుతూ ఉన్నాం. మరి మాట తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం మీద కార్యక్రమాలు చేస్తూ ఉందో మీకు అందరికీ తెలుసు. మరి ఒక్కొక్కసారి మేము అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కళ్యాణ లక్ష్మి చెక్కులు అంటే సంవత్సరం 2 సంవత్సరాలు ఇచ్చే కార్యక్రమం ఉండే. మా దగ్గర ఒక ఎమ్మెల్యే ఉండే భూపాల్ అని, ఆయన ముఖాన్ని చూసి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తుండే. ఆ ఏ పార్టీ అని కాంగ్రెస్ వాడు పక్క జరగమని. కానీ అంటే ఎమ్మెల్యే మీద డిమాండ్ ఉంది. అప్పుడైనా జగ్గారెడ్డి ఉంటే ఎక్కడ, ఇప్పుడు ఏం లేదు, అంటే అయితే లేదు, అంటే మేము అనుభవించిన మాట. అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో పార్టీల అతీతంగా మరి రెగ్యులర్గా మరి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రెండోసారి నేను చూస్తూ ఉన్నాను ఇది సంగారెడ్డి నియోజకవర్గంలో. దాంతోపాటు మా జహీరాబాద్ నియోజకవర్గంలో కూడా 2-3 నెలలకు ఒకసారి చెక్కులు ఇచ్చే కార్యక్రమం రెగ్యులర్గా చేస్తూ ఉన్నాం. అంటే ఎన్ని ఇబ్బందులున్నా ఈ ప్రభుత్వంలో మరి కళ్యాణ షాదీ ముబారక్ చెక్కులు ఎవరికి ఇబ్బంది లేకుండా ఇచ్చే కార్యక్రమం ప్రభుత్వం చేస్తూ ఉంది. దాంతోపాటు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉంది, రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉంది. డబుల్ బెడ్రూమ్ 5 లక్షలు డబుల్ బెడ్రూమ్ కూడా ఎవరికి ఇల్లు లేదంటే ఇది ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉంది. మరి రైతులకు రైతు బంధు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉంది, రైతు రుణమాఫీ చేస్తూ ఉంది. అంటే అన్ని విధాలుగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం చేస్తూ ఉంది. ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ఏదో అన్ని ఇచ్చేసినామని మాట కాదు. ఇంత ఆర్థిక ఇబ్బందులున్నా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక డైనామిక్ సీఎం, మరి మా డైనామిక్ మా జిల్లా సీనియర్ మాజీ ఉప ముఖ్యమంత్రి, ఈరోజు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు కూడా మన సంగారెడ్డి జిల్లాకు మరి మెడికల్ రంగంలో చాలా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు.
నారాయణఖేడ్ శాసనసభ్యులు.